టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు వద్దు అన్న ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ కావాలి అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి పేరు పేరున అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి అనేది మీ ఇంట్లో ఎన్నో సంతోషాలు తీసుకురావాలని నేనైతే యూనివర్స్కి అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు ఆ వినాయకుడి యొక్క కృపా కటాక్షాలు ఉండాలి. మీరు అనుకున్న ప్రతి పనిలో విజయం అనేది సాధించాలి. మీకు ఎలాంటి విఘ్నాలు అనేటివి కలగద్దు. మీరు ఏ పని మొదలుపెట్టినా దాంట్లో మీరు సక్సెస్ గ్రోత్ అనేది చూడాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు, మీ కుటుంబానికి అందరికీ కూడా ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్, వినాయకుడి యొక్క శుభాశీస్సులు అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి మెజిషియన్ అండి. సెకండ్ వన్ వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ది వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే థర్డ్ది వచ్చేసేమో, ఫోర్త్ది వచ్చేసి చారియట్ వచ్చిందండి. అలాగే ఫిఫ్త్ కార్డ్ వచ్చేసి టెంపరెన్స్ వచ్చింది. సిక్స్త్ వన్ వచ్చేసి nine of pentacle energy, seventh one queen of cups energy, eighth one వచ్చేసి king of wands energy, ninth one వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, 10th వచ్చేసి ఎంప్రెస్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తి మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారండి. చాలా మిస్ అవుతూ ఉన్నారు కూడా, చాలా బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని కోల్పోయిన బాధ అనేది వారి యొక్క శరీరంలో కానీ, వారి యొక్క మనస్పరంగా కానీ కనబడుతూ ఉంది. ఆ పర్సన్ ప్రజెంట్ మిమ్మల్ని విడిపోయిన తర్వాత ఆ పర్సన్ ఒక డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి తను మానసికంగా కానీ, శారీరకంగా కానీ తగ్గిపోవడం అనేది అయితే జరిగిందండి. మీ పర్సన్ ఒక పేషెంట్ లాగా మారిపోయారు. మిమ్మల్ని ఆ వ్యక్తి చాలా అయితే ప్రేమిస్తూ ఉన్నారండి. మీరు లేని ఇది ఇప్పుడు ఆ పర్సన్ ఉండలేని ఒక స్థితికి అయితే రావడం అయితే జరిగింది. అందుకు రీజన్ ఏంటంటే తను థర్డ్ పార్టీ దగ్గర చేసే మాయలు అనేటివి అయితే చెల్లలేదు. అందువల్ల తను ఫెయిల్ కావడం, బాధపడడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తి ఏ మాయ చేసైనా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలి అనే ఈ యొక్క ఆలోచనలు అయితే తనైతే చేస్తూ ఉన్నారు. మీరు కొన్ని సంవత్సరాలుగానే కావచ్చు విడిపోయి, కొన్ని నెలలే కావచ్చు, ఎన్ని రోజులైనా కూడా తను ఇప్పుడు మీ లైఫ్కి రావడానికి అయితే తనకైతే ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు తను నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారండి. అంటే ప్రతిరోజు కూడా ఆ పర్సన్ మీకు ఇచ్చిన పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అంటే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, డీప్గా ఏడుస్తూ ఉన్నారు. తన యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా కంట్రోల్డ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇతరులు ఎవ్వరికీ కూడా షేరింగ్ చేసుకోవట్లేదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీకు చేసిన అన్యాయానికి తనని ఒక ఏంటంటే తప్పుడు వ్యక్తిగా చూస్తూ ఉన్నారు. దానివల్ల కూడా తనకి తన పైన తనకు కోపము, డిప్రెషను, లైఫ్ పైన హోప్స్ అనేటివి కూడా తనకి పోతూ ఉన్నాయి. అంటే తన యొక్క లైఫ్ అనేది ఎటు వెళ్తుందో తనకైతే అర్థం కావడం లేదు. ఇంకొకటి ఏంటంటే తను మిమ్మల్ని గతంలో మీ యొక్క ప్రపోజల్స్ని కొన్ని రిజెక్ట్ అనేది చేశారు. అంటే మీరు తనని చేజ్ చేశారు. తను మిమ్మల్ని లీవ్ చేసిన తర్వాత కూడా మీరు తన వెంట చేజ్ చేయడం, మీరు పరుగులు తీయడం, ఇలా అన్నీ అయితే చేయడం అయితే జరిగింది. బట్ తను ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని చేసిన దానికి కూడా ఆ పర్సన్ బాధపడుతూ ఉన్నారనమాట. మళ్ళీ ఆ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. తనకి స్ట్రెంగ్త్ అనేది కూడా కూడగట్టుకుంటూ ఉన్నారు. అంటే ధైర్యం తెచ్చుకుంటున్నారు, మళ్ళీ మీతో కలవాలనుకుంటున్నారు. గతంలో లాగా మీకు పట్ల అంటే తను ఏంటంటే అయిన సిచ్యువేషన్కి కాని సిచ్యువేషన్స్కి మీకు ఇబ్బందులు చూపిస్తూ ఇబ్బందులు పెట్టేవారనమాట. ఎవరిదో కోపము, ఎక్కడో ఏదో జరుగుతుంది, కానీ ఈ వ్యక్తి వచ్చి మీ దగ్గర విపరీతమైన ఫ్రస్ట్రేషన్ అనేది, డిప్రెషన్ అనేది, మీరు ఒక వారి వారి యొక్క పర్సన్ అనే, అంటే మీది మ్యారేజ్ బంధమైనా లేదా మీరు లివింగ్లో ఉన్నా లేదంటే వారి యొక్క లవర్ అయినా కూడా మీకు ఆ అదర్ పర్సన్స్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఏదో మ్యాటర్ తీసుకొస్తారు, మీ పైన డిప్రెషన్ అనేది చూపిస్తారు. లేదంటే వాళ్ళ కోసం తన యొక్క పనులని సాక్రిఫైస్ చేయడం, మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం, ఓవర్ యాటిట్యూడ్, పొగరు అనేది చూపెట్టడం, మీరు తనకి ఎమోషన్స్ ఇస్తుంటే తన అదర్ పర్సన్స్కి ఇవ్వడం, ఇలా చేస్తూ ఇబ్బందులు పెడుతూ బయటి వ్యక్తులే ముఖ్యం అనుకున్నారండి. అంటే ఫ్రెండ్షిప్ పరంగా కానీ, లేదంటే వేరే వాళ్ళతోటి మీరు ఉండగానే ఎంజాయ్ చేయడం, అలా చేస్తూ వాళ్ళతోటి సెలబ్రేషన్ చేసుకునే ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే తన లైఫ్లో తను కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ చూడడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని వద్దనుకొని సాక్రిఫైస్ కూడా చేయడం అయితే జరిగింది వాళ్ళ కోసము. మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిన ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేసుకొని మీతోటి వస్తేనే తనకి లైఫ్ అనేది ఉంటుంది. మీరు ఒక యూనిక్ పర్సన్ అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. సెల్ఫ్ లవ్ కూడా విపరీతంగా తనని తాను ప్రేమించుకుంటున్నారు. అలాగే మిమ్మల్ని కూడా ఆ పర్సన్ ప్రేమిస్తున్నారు. ఈ బ్రేకప్ తర్వాత తను ఎన్నో నేర్చుకున్నానని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తున్నారు. నేను ఎన్నెన్నో ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్స్ అనేటివి చూశాను. చాలా టెన్షన్స్, నా హార్ట్ బ్రేక్ తోటి నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళు నాకు ఎన్నెన్నో డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేటివి కలిగించారు. కానీ నేను వాటన్నిటిని కూడా నేను తట్టుకొని ఉన్నాను అని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. నాకు ఎన్నెన్నో ప్రపోజల్స్ కూడా వచ్చినా కూడా నేను ప్రజెంట్ సిచ్యువేషన్లో నేనైతే రిజెక్ట్ చేస్తూ ఉన్నాను అని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నానని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తన జీవితంలో ఉన్న ప్రతి సిచ్యువేషన్ను అది బ్యాలెన్స్ అనేది చేసేసి మళ్ళీ గతంలో తను టీం వర్క్ చేసేవారండి. అంటే తను వేరే వాళ్ళతో ఎక్కువ గ్యాదరింగ్ అయి ఉండడం, అది పేరెంట్సే కానీ తన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న వాళ్ళతోటి తన ఫ్రెండ్స్ తోటి ఎక్కువగా గ్యాదర్ అవడం, ఓవర్ అంటే పనికిరాని ముచ్చట్లు అనమాట. అలాంటివి పెడుతూ కూడా మీకు టైం అనేది ఇవ్వకపోవడం, మీకు ఏం కావాలో మీ అవసరాలు తీర్చకపోవడం, మీకు సకల విధాలుగా ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని అసలు పట్టించుకోరండి. అసలు మీరు ఒకరు ఉన్నారు తన లైఫ్లో అనేదే తనకు ఆలోచన ఉండదు. అలాంటి వ్యక్తి మీకు ఏది కావాలన్నా కొరత చేసేవారు. అది ఫుడ్, బెడ్, మీ యొక్క అకామిడేషన్ ఏదైనా కూడా. కానీ మీ యొక్క డబ్బులు అయితే తను లాక్కునేవారండి. అంటే మీ దగ్గర ఉన్నాయి తనవిగా ఫీల్ అవుతారు. కానీ తను మీకు ఏదైనా ప్రొవైడ్ చేయాలంటే నా వల్ల కాదు, మా వాళ్ళు ఇలా అంటారు అలా అంటారు అని వాళ్ళపైన నెట్టేస్తూ తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ మీకు పెయిన్ అనేది ఎలా ఉంటుందో తను చూపెట్టడం అయితే జరిగింది. డబ్బు పరమైన టార్చర్ కూడా మిమ్మల్ని విపరీతంగా పెట్టారండి. ఫైనాన్షియల్ గ్రోత్ అనేది తన వల్ల మీరు ఎప్పుడు చూసి సంతోషంగా ఉన్నది ఏమీ లేదు. మీ యొక్క రిలేషన్ పరంగా తను మీ వల్ల ఎక్కువ అంటే ప్రాఫిట్, బెనిఫిట్స్ అనేటివి పొంది తను అన్ని విధాలుగా లాభం అనేది పొందారు. కానీ మీ ఇద్దరి లివింగ్లో మీరు ఫాస్ట్లో తనతోటి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సంతోషం అనేది లేదు.
ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటున్నారు, నువ్వు నన్ను క్షమించి తిరిగి మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి రావాలి, నేను చాలా ఒక ప్లేయర్ లాగా గేమ్స్ అయితే ప్లే చేశాను అని కూడా ఆ పర్సన్ చెప్తూ ఉన్నారు. నువ్వు అన్ని రిజర్వ్డ్గా ఉన్న పర్సన్ అయినా కూడా నిన్ను నేను చాలా హేళన చేశాను, నిన్ను టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాను అని కూడా ఆ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తనకిప్పుడు మీ లైఫ్లోకి వస్తేనే ఒక సెక్యూరిటీ ఉంటుంది, ఒక అబండెన్స్ అనేది ఉంటుంది అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఎప్పుడెప్పుడు వద్దామా, మీ యొక్క బ్యూటీ వైజ్ కూడా మీరు ఇప్పుడు వారిని ఆకర్షిస్తూ ఉన్నారండి. తనకు ఏం మిస్ చేసుకున్నాను, నాకు ఎవరు అయిన వాళ్ళు ఎవరు కాని వాళ్ళు అనే విధంగా ఆ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను డ్రింక్, ఆల్కహాలిక్ పర్సన్గా మారిపోయారు. ఇబ్బందికర పరిస్థితులు అనేటివి తను ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. తను ఇప్పుడు మళ్ళీ మీకు అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. మ్యారీడ్ పీపుల్కి అయితే కిడ్స్ కూడా చూపిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో ఆల్రెడీ కిడ్స్ అయితే ఉన్నారు. ఆ కిడ్స్ యొక్క గ్రోత్ అనేది ఎలా ఉంటుంది, తన ఫ్యూచర్ ఏంటి అని కూడా తనైతే ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇలా మిమ్మల్ని చాలా మ్యానిపులేషను, ఓవర్ టాకింగ్ అండి. ఓవర్ టాకింగ్ వల్లనే తను ఈ రోజు స్థితికి అనేది వచ్చాను అని మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ అన్నీ తను కంట్రోల్ అనేది చేయగలుగుతానా లేదా అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి ఎప్పుడెప్పుడు వద్దామా అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇప్పటిదాకా తనే కావాలని మీ యొక్క గొడవని డిలే చేశారు. అంటే మ్యారీడ్ పీపుల్కి అయితే మీ యొక్క గొడవ పోలీస్ స్టేషన్స్, కోర్టులు వీటి చుట్టూతా కూడా తిరుక్కుంటూ రావడం అయితే జరిగింది. ఆన్ అండ్ ఆఫ్స్ అయితే చాలాసార్లు జరిగాయి. తనే కావాలని ఆమె యొక్క గొడవని ఫ్రస్ట్రేషన్ తోటి హోల్డ్లో అయితే పెట్టారు. అందులో మీ తప్పేం లేదు. అంటే స్లోగా జరగడం వల్ల తను మంచివాడు అంటారు, మిమ్మల్ని ఏదో చెడ్డవాళ్ళగా అంటారని తన యొక్క భ్రమ అన్నమాట. అంటే తప్పు తప్పు ఎప్పుడైనా తప్పే అనబడుతుందండి. అంటే ఇప్పుడు తను ఏంటంటే తన వైపు సిచ్యువేషన్స్ అన్నీ ఎలా పాజిటివ్గా మారాలి అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అంటే ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారు, తన యొక్క లైఫ్ని మోయలేని భారంగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎట్లా చేస్తే తన యొక్క ఫ్యూచర్ అనేది బాగుంటుంది, ఏ విధంగా ప్రొసీడ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని దూరంగా ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అంటే మీ ముందుకు వచ్చి తనకు తన యొక్క ఫేస్ అనేది చూపెట్టడానికి తనకి చాలా భయం అనేది వేస్తుంది. ఎందుకంటే తను మీ లైఫ్లో ఉంటూ రెండు మాస్కులు వేసుకొని మీ దగ్గర ఒకలాగా, మీ వెనకాల ఒకలాగా తను చేశారు. థర్డ్ పార్టీ తన మీరుండగానే తన లైఫ్లో ఉండడము, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, మీకు ఇవ్వకపోవడం ఇలా చేశారండి. అక్కడ ఫ్యామిలీని చూసుకున్నారు, థర్డ్ పార్టీని చూసుకున్నారు, కానీ మిమ్మల్ని మాత్రం ఒక ఆప్షన్గా చూడడం అయితే జరిగింది. స్టక్డ్ పొజిషన్లో పెట్టడం, మీ యొక్క గొడవలు డిలే చేయడం, ఇలా చేస్తూ మిమ్మల్ని కావాలని తను ఇగ్నోర్ అయితే చేయడం అయితే జరిగింది.
తన సెల్ఫ్ స్వార్థం అనేది చూసుకున్నారు కానీ మీరేమైపోతారని ఏ రోజు ఆలోచించలేదు. క్రిటిసైజ్ కూడా చేశారు. ఇవన్నీ ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా తను మీకు కలిగించిన నెగిటివ్ గురించి అన్ని థింకింగ్ చేస్తూ తను భయపడుతూ బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. వేసేసి మళ్ళీ తను ఏమనుకుంటూ ఉన్నారంటే తనకి ఇప్పుడు మీతో రీయూనియన్ కావాలనే ఉంది. కొన్ని భయాల వల్ల ఆగిపోతూ ఉన్నారు. కానీ 100% మీకు ఆ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇప్పుడు తను సెల్ఫ్గా కూడా చాలా డిసిప్లిన్ అనేది నేర్చుకున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత. అంటే మిమ్మల్ని చాలా క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడే ఈ పర్సను అంటే మిమ్మల్ని హేళన చేసేవాళ్ళు అనమాట. అలాంటి ఈ వ్యక్తిలో చాలా పాజిటివ్ చేంజెస్ అయితే వచ్చాయి. ఇప్పుడు తను మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరిచ్చే రివార్డ్స్ కూడా తను తీసుకోవడానికి, అంటే మీరు తనని పొగుడుతారు అనే విధంగా తనైతే ఫీల్ అవుతూ ఉన్నారనమాట. కాంప్లిమెంట్ అనేది ఇస్తారని మీ పర్సన్కి అలాంటి మైండ్ సెట్ తోటి కూడా తనైతే ఉన్నారు. హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాను, మన రిలేషన్ మళ్ళీ తిరిగి నేను రీబర్త్ అనేది చేస్తాను, నీ యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకుంటాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అన్మ్యారీడ్ పర్సన్స్ అయితే మీకు మళ్ళీ మీరు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వగానే మీరు కన్సీవ్ అవుతారు, మీకు మంచి ఫ్యామిలీ ఉంటుంది, హౌస్ కూడా నిర్మించుకునే ఎనర్జీస్ అయితే మీకు చూపిస్తూ ఉన్నాయి. అంటే మీ మ్యారీడ్ పీపుల్ వాళ్ళకి మళ్ళీ మీరు కలవగానే మీరు మీ వ్యక్తి కలిసి హౌస్ ప్లానింగ్ అనేది చేసుకోబోతూ ఉన్నారనమాట. అవన్నీ ఇక్కడ రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. మళ్ళీ మీ యొక్క కిడ్స్ యొక్క ఫ్యూచర్ గురించి ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. కిడ్స్ లేని వాళ్ళైతేనేమో వాళ్ళు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉంది. మిమ్మల్ని వద్దు, మీరు నాకు నచ్చలేదు, నాకు థర్డ్ పార్టీ ఇంపార్టెంటు, నువ్వు నా లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నాకు వాళ్ళు ఉన్నారు, నువ్వు నా అంటే మిమ్మల్ని అలా కూడా అనొచ్చు. అంటే మీరు తన లైఫ్లో ఎక్స్పైర్డ్ అయిన పర్సన్ తోటి కూడా మిమ్మల్ని పోల్చడం, అంటే చనిపోయిన వ్యక్తులతోటి కూడా మిమ్మల్ని పోల్చారనమాట. అలా అనుకుంటూ కూడా మీ ఎమోషన్స్ తోటి తను ఆడుకున్న ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తేనే తనకి లైఫ్ అనేది ఉంటుంది అనే స్టేజ్కి అయితే రావడం అయితే జరిగింది. మిమ్మల్ని వద్దు వద్దు అన్న వాళ్ళే ఇప్పుడు మళ్ళీ కావాలి కావాలి అయితే అంటున్నారు. రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. నేనే చాలా మిమ్మల్ని అంటే వ్యూవర్స్ని డిసప్పాయింట్మెంట్ చేశాను, ఫెయిల్యూర్స్ అని అంటే నువ్వు నా లైఫ్లో నుంచి వెళ్ళిన తర్వాత సక్సెస్ అయ్యావు, నేను ఫెయిల్ అయ్యాను అనే విధంగా తనైతే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు తన చుట్టూతల ఉన్న వాళ్ళను కూడా ఎదిరించి మీ లైఫ్లోకి రావడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. మీరు తన లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వకపోతే తనకి చెడు కర్మ అనేది ఎదురవుతుంది అనే విధంగా కూడా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇప్పుడు తనకి బ్యాడ్ లక్ అనేది నడుస్తుంది. కానీ నేనైతే నీ పట్ల ఎమోషన్స్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, స్టిల్ I love you అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. నాలో చాలా చేంజెస్ కూడా వచ్చేసినాయి. అంటే నాకు ఆపర్చునిటీస్ ఇంకా బ్యాడ్ సర్కిల్ తోటి ఇంకా ఎక్కువగా వస్తూ ఉన్నాయి, బట్ నేనే వాటి అన్నింటిని ఇగ్నోర్ అనేది చేస్తూ ఉన్నానని కూడా తనైతే చెప్తూ ఉన్నారనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు కావాలని అయితే అంటున్నారు. మిమ్మల్ని ఏ మాయ చేసి అయినా వారి లైఫ్లోకి మళ్ళీ తిరిగి రప్పించుకుంటాను అనే ఒక నమ్మకంతో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారండి. మీకు మీ వ్యక్తికి అయితే ఒక 1 ఇయర్లో అయితే కంపల్సరీ అయితే మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుంది. కొందరికేమో 1 మంత్లోనే చూపిస్తుందండి. 1 మంత్ లేదా 1 ఇయర్లో మీకు మీ వ్యక్తికి 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృచ్చిక, మీన రాశులు. ప్రతి ఒక్క రాశి అయితే రావడం అయితే జరిగింది. ఈ మొత్తం ఓవరాల్ రీడింగ్ అనేది ప్రతి ఒక్క రాశి వాళ్ళకి వర్తించడం అనేది అయితే జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 28, 30, 21, 5, 3, 25, 8, 18, 19, 11, 26, 23, 22, 6, 7, 31, 29 అండి. 27, 1, 17, 14, 2 అండి. అలాగే వారి యొక్క ఇంకొకటి వచ్చేసిందండి, 15 వచ్చింది. వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి D letter, H letter, O letter, Y letter, X letter, C letter, S letter, T letter, V letter, J letter, I letter. ఈ మీ వ్యక్తి యొక్క రాశులు కానీ నేమ్లోని మొదటి లెటరు, డేట్ ఆఫ్ బర్త్ ఏవేవి వచ్చాయో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా వన్స్ అగైన్ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ ఇంటిల్లి పాదికి మీరెప్పుడు సుఖ సంతోషాలతోటి భోగభాగ్యాలతోటి ఉండాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.